The Lord. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథము నుండి పరలోకమునందు ఉండే పరమతండ్రి కుమారుడైన యేసు ప్రభును గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నామండి. ఈ నిత్య జీవమును కలిగించే సర్వలోక సృష్టికర్త అయిన ఆ మహాదేవుని మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభుయేసు నామములో నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నానండి. హల్లెలూయా. అబ్రహాము, ఇస్సాకు వారసులైన యాకోబు అనే ఇశ్రాయేలు సంతానమంతా దేవుడు మోషే చేత వ్రాయించిన ధర్మశాస్త్రము పఠించినా ఇశ్రాయేలు వారి మనుగడ కొరకు దేవుడు తన సొంత చేతితో వ్రాసి ఇశ్రాయేలు వారికి బోధించమని మోషేకిచ్చిన 10 ఆజ్ఞలు అనే జీవవాక్యములు తెలిసిన వారైనా ఆ అరణ్యములో ఆ 40 సంవత్సరాలు మోషే వారికి బోధించిన ఉపదేశములు, ఆశీర్వచనములు, దీవెనలు అన్నీ మర్చిపోయారు. నేను చెప్పేవి అనుసరించకపోతే మీకు శాపములు కలుగుతాయి అని మోషే అప్పటి ప్రజలకు బోధించారు. ఆశీర్వచనాలు, శాపాలు రెండు బోధించారు. అయినా ఇశ్రాయేలు ప్రజలు అవన్నీ వదిలి ఆ శాపాలని పొందుకొని ధర్మశాస్త్రమును, ఆజ్ఞలను మరిచి దేవునికి దూరమై పాపములో బ్రతుకుతూ ఉన్నారండి. ఆ విధంగా అప్పటి ప్రజలందరూ దేవునికి అవిధేయులై సాతాను మార్గంలో నడిచి ఈ లోకాశలకు లోబడి సృష్టికర్తను మరిచి జీవిస్తూ ఉన్నారు. పాపములో పడి పాతాళపు అగాధము అనే కటిక చీకటిలోకి పయనించే వారికందరికీ పరలోక రాజ్య శుభవార్త ప్రకటించి పాతాళము నుండి తప్పించి పరలోక రాజ్యములో నా సన్నిధానంలో నివాసం కల్పించు. భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉన్న వారికందరికీ వారి వారి పాపముల నిమిత్తము నీ రక్తమును చిందించు. భూమి మీద ఉన్న వారంతా ఏటేటా అర్పించే బలుల వల్ల వారికి పాప విముక్తి కలుగదు కనుక నీ రక్తమును సిలువలో శాంతము చిందించు. ఈ భూమిపై నివసించే సమస్త ప్రజలకు పాప విముక్తి కలిగించి మోక్ష మార్గం చూపించు అని ఆ పరమ తండ్రి తన ప్రియ కుమారుడైన యేసు ప్రభువును ఈ లోకమునకు పంపించాడు. తాను నిర్మించుకున్న మానవులను తనే రక్షించుకోవాలి కనుక యేసుక్రీస్తును ఈ భూమిపైకి పంపించవలసి వచ్చిందండి. పరమతండ్రికి యేసుక్రీస్తు కుమారుడిగా ఉన్నవాడు. కానీ కొంతమంది పరిశుద్ధ గ్రంథము సరిగా చదవని వారు, ప్రభును గురించి ఎరుగని వారు దేవునికి కుమారుడేంటి, పరిశుద్ధాత్మేంటి అని అడుగుతూ ఉంటారు.
దేవుడు ఆత్మయై ఉన్నాడు కనుక తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు కలిసి ఉంటారు. యేసుక్రీస్తు పరమ తండ్రికి కుమారుడిగా అనాది నుండి కూడా పరమ తండ్రి దగ్గర ఉన్నవాడు, ఆయనలో ఉన్నవాడు, ఈ సృష్టి సృష్టింపక మునిపే తండ్రితో ఉండినవాడు. ఆ మాట ప్రభువే స్వయంగా చెప్పారు. సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో 22 నుండి 36 వరకు మనము ధ్యానించినట్లయితే యేసు ప్రభువు దేవుని కుమారుడు అని మనం రూఢిగా తెలుసుకోగలుగుతాం. పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రధానమైన దానిగా నన్ను కలుగచేసెను. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడి తిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నేలతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములను ఆయన చేయక మునుపు, నేలమట్టిని రవ్వంత కూడా సృష్టించక మునుపు నేను పుట్టి తిని. ఇక్కడ ఆయన అంటే ఆ పరమ తండ్రి అని అర్థమండి. ఆయన ఆకాశ విశాలములు స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేను అక్కడ ఉంటిని. ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మేరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన వద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ఆయన కలుగచేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. కావున పిల్లలారా, నా మాట ఆలకించండి. నా మార్గములను అనుసరించువారు ధన్యులు. నా ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులై ఉండండి. అనుదినము నా గడప గవిని యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకుని వారు ధన్యులు. నన్ను కనుగొన్నవాడు జీవమును తెలుసుకొనును, యెహోవా తండ్రి కటాక్షము వానికి కలుగును. నన్ను కనుగొనని లేనివాడు తనకే హాని చేసుకొనును. నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించెదరు అని ప్రభువు నేను దైవకుమారుడిగా అనాది నుండి ఉన్నానని, నన్ను మీరంతా తెలుసుకొని నేను బోధించే జీవమార్గములు అనే ఉపదేశములు గైకొని నా యందు రక్షణ పొందుకొని పరమను ఉన్న యెహోవా తండ్రి చెంతకు చేరి ఆయన కటాక్షం పొందుకోండి అని ప్రభువు అనాది కాలములోనే నేను దైవకుమారుడను అని ప్రజలకు సొలొమోను వ్రాసిన సామెతల గ్రంథములోని ఆయన వాక్యముల ద్వారా నిత్యజీవ మార్గము అనే సందేశము ప్రజలకు ప్రకటించాడండి అనాది కాలములో. ఆత్మస్వరూపుడైన ఈ ప్రభువే జలప్రళయములో ఓడ రూపంలో కూడా ఉండి నోవహు కుటుంబాన్ని రక్షించినవాడు. ఈ యేసే 40 సంవత్సరాలు అరణ్య మార్గములో మోషేతో ఉండి వారికి ఆదరణకర్తగా ఉన్నాడు. ఆత్మరూపములో ఉన్న ప్రభువు మానవ స్వరముతో మోషేతో 40 సంవత్సరాలు ముఖాముఖిగా మాట్లాడినవాడు. ఇశ్రాయేలు ప్రజలకు అన్ని అవసరాలను తీర్చినవాడు. ఎర్ర సముద్రాన్ని రెండుగా విభజించినవాడు. వారి ఆహారము కొరకు ఆకాశము నుండి మన్నాను కురిపించినవాడు. వారి దాహము కొరకు బండ నుండి నీళ్లు రప్పించినవాడు ఈ యేసే. బండ యేసు ప్రభువు. యేసు ప్రభువు దేవుని పర్వతముపై మోషేతో మాట్లాడుతూ, మోషే, నేను మీ పితరుల దేవుడును, అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడును, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను. నేను నేనే, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నీకుండకూడదు అని ఆత్మస్వరూపములో ఉన్న ప్రభువు మోషేతో సీనాయి కొండపై అగ్నిపద దర్శనములో మానవస్వరముతో మాట్లాడినవాడు. కాబట్టి వాక్యము ద్వారా ఇంత సాక్ష్యం మన ఎదుట ఉన్నప్పుడు యేసు ప్రభువు నిజముగా దైవకుమారుడు, పరము నుండి దిగివచ్చినవాడు అని బైబిల్ చదవలేని వారు, బైబిల్ చదివేవారు కూడా మనం గ్రహించగలుగుతామండి. ఈ విధంగా ప్రభు అయిన యేసు పాత నిబంధన గ్రంథములో అందరికీ అన్ని కార్యాలను నెరవేర్చాడు ఆత్మరూపములో ఉండి. మోషే ఆనాటి కాలంలో ఇశ్రాయేలు ప్రజలను ఆశీర్వదిస్తూ, ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవా అద్వితీయ దేవుడు అన్నట్లుగా అనాది కాలము నుండి ప్రభువు తండ్రి దగ్గర ఉన్నవాడు. పాత నిబంధన కాలములో ఆత్మస్వరూపములో ఉండి క్రొత్త నిబంధన కాలములో యేసుగా లోకరక్షకుడిగా ఈ భూమిపై జన్మించాడు. సర్వమానవుల రక్షణ కొరకు సిలువలో తన రక్తమును చిందించాడు. మరణించి మూడవ నాడు మృత్యుంజయుడై లేచాడు. పరలోకమునకు ఆరోహణమయ్యాడు. వెంటనే తండ్రి దగ్గర నుండి ఈ భూమి మీద ఉన్న మానవులకు నిరంతరము నిత్యము జీవమార్గం తెలియపరచటానికి ఆదరణకర్తగా పరిశుద్ధాత్మను తోడుగా పంపించాడు. వాక్యములో ఉన్నట్లుగా ఆది నుండి ఆయన ఉన్నవాడు అనువాడుగా ఉన్నాడు అని వాక్యం మనకు చెప్తుందండి.
పరమతండ్రి అయిన యెహోవా దేవుడు తన చేతితో మానవులను నిర్మించకముందే, అంటే ఈ జగతికి పునాది వేయకముందే ఆ పరమతండ్రికి మానవులంటే ఎనలేని ప్రేమ కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన మానవులపై చూపించే ప్రేమకు అంతము లేదండి. అది ఎనలేని ప్రేమ, కొలతలేని ప్రేమ, కొనలేని ప్రేమ. అంతటి ప్రేమను తాను ఏర్పరచుకున్న మానవులపై కలిగి ఉన్నాడు కనుక వారి పాపములకు కూడా ఆయనే పరిహారకుడయ్యాడు. దేవునికి స్వయంగా నా చేతితో మానవులను నిర్మించుకోవాలి అనే సంకల్పము ఆయనకు కలిగి ఉంది కనుకనే ఒక ప్రణాళిక ప్రకారంగా మానవుల కొరకు ఈ సృష్టిలో సమస్తము సిద్ధపరిచిన తరువాత మానవుడిని నిర్మించుకున్నాడు. తాను నిర్మించుకున్న మానవుడు పాపములో పడిపోతాడు అని కూడా ఆ తండ్రికి తెలుసు. దానికి పర్యవసానంగానే ప్రభువుని ఎన్నుకున్నాడండి. మానవుల పట్ల దేవునికున్న ప్రేమ ఎలాంటిదో మనం ఈ మాటలు బట్టి తెలుసుకోగలుగుతాము. ఆ తర్వాత ఎన్నో తరాలకు యేసుక్రీస్తు ఈ భూమిపై నరావతారిగా కన్యక గర్భమునందు పరిశుద్ధాత్మ ద్వారా మరియమ్మకు జన్మించాడు. సమస్త మానవులకు తన రక్తము ద్వారా పాప పరిహారం, పాప విమోచన కలిగించి మోక్ష మార్గం చూపించటానికి ఆ ప్రభువు అయిన దైవ కుమారుడైన యేసయ్య ఈ భూమిపైకి ఏతించాడండి. యేసు ప్రభువు అందరి ప్రవక్తల ప్రవచనాల ప్రకారం యెషయా గ్రంథములో 7:14లో, 9:6లో, 11:1లో, మీకా గ్రంథం 5:2లో వ్రాయబడిన విధంగా యూదా వంశములోని కన్యక గర్భమనందు పరిశుద్ధాత్మ ద్వారా బెత్లెహేములో ఈ పడమపై మరియమ్మకు జన్మించాడండి. దైవకుమారుడైన ప్రభువు ఈ భూమి మీద పుట్టి బాల్యములో ఆయన కుటుంబముతోనే కలిసి జీవించాడు. ఈ లోకరీత్యా తండ్రిగా ఉన్న యోసేపు వడ్రంగి పనిచేస్తూ అందరి ఎడల, దేవుని ఎడల అందరి దయను పొందుకున్నవాడై పెరిగి పెద్దవాడయ్యాడు. యోసేపు వృత్తిరీత్యా వడ్రంగి పనిచేస్తూ ఉండేవాడు కనుక ప్రభువు కూడా దైవకుమారుడైన యోసేపు దగ్గర ఉండి వడ్రంగి పనిచేస్తూనే జీవించాడండి. లూకా సువార్త 2వ అధ్యాయం 40 నుండి 52 వరకు మనం ధ్యానించినట్లయితే, దేవుని దయ బాలుడైన యేసుపై ఉంది కనుక యేసు దేవుని జ్ఞానముతో నిండుకొని బలము పొందుకొని ఎదుగుతూ ఉన్నాడు. ఆనాటి రోజుల్లో మోషే చెప్పిన ధర్మశాస్త్ర ప్రకారంగా పస్కా పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ యెరూషలేమునకు వచ్చి దేవుని సన్నిధిలో పస్కా పండుగను ఆచరించి వారి వారి విన్నపాలు వివరించుకొని మొక్కుబళ్ళు చెల్లించుకునేవారు. అదేవిధంగా యోసేపు మరియా వారి కుటుంబములతో కలిసి యెరూషలేములోని దేవాలయమునకు వచ్చారు. అప్పుడు ప్రభువు 12 సంవత్సరముల బాలుడు. యోసేపు మరియా పండుగ దినాలు అయిన తరువాత యెరూషలేము నుండి తిరిగి నజరేతుకు ప్రయాణించారు. బాలుడైన యేసు దేవాలయంలోనే ఉన్నాడని మరియా యోసేపు చూసుకోలేదు. ఏదో ఒక సమూహములో ఉన్నాడని తలంచుకొని ఒకరోజు ప్రయాణం సాగించారు. ఆ తర్వాత చూసుకుంటే యేసు లేడు. వెంటనే వారు మరలా మార్గము నుండి వెనక్కి తిరిగి యెరూషలేము దేవాలయమునకు వచ్చారు. అప్పటికి 3 రోజులు జరిగాయి. యేసు దేవాలయంలోని బోధకుల దగ్గర కూర్చుని వారు చెప్పే మాటలను ఆలకిస్తూ వారికి కూడా కొన్ని ప్రశ్నలు వేసి అడుగుతూ ఉన్నాడు. అప్పుడు దేవాలయంలో ఉన్నవారు బాలుడైన యేసు మాటలు విని ఆయన జ్ఞానమునకు, ఆయన ప్రజ్ఞకు, ఆయన వేసే ప్రశ్నలకు, చెప్పే జవాబులకు ఎంతో విస్మయము చెందారు. అంతలో అక్కడికి చేరిన మరియా యోసేపు కూడా ఆ సంభాషణ చూసి విని మిక్కిలి ఆశ్చర్యపోయారు. వెంటనే మరియా కొడుకు దగ్గరకు వెళ్ళి, కుమారుడా, నీవెందుకు ఇంకా ఇక్కడే ఉన్నావు? నీకోసం నేను నీ తండ్రి ఎంతగానో దుఃఖపడుతూ వెతుకుచున్నాము. రానాయన ఇంటికి వెళదాము అని మరియా తన కుమారుడైన యేసయ్యను అడిగింది. అప్పుడు 12 సంవత్సరములు గల బాలుడైన యేసుక్రీస్తు మరియమ్మతో మాట్లాడుతూ, అమ్మా, మీరు నా కోసం ఎందుకు వెతుకుతున్నారు? నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా అని అడిగాడు. కానీ ఆ మాటలు మరియమ్మకు అంతగా బోధపడలేదు. ఆ తర్వాత బాలయేసు లేచి తల్లిదండ్రులకు లోబడి వారితో కలిసి ఇంటికి వెళ్ళాడు. యేసు దైవకుమారుడైనా తనకు తాను తగ్గించుకొని 30 సంవత్సరాల దాకా తల్లిదండ్రులకు లోబడి వడ్రంగి పనిచేస్తూ బ్రతికాడు. దేవుని దయతో, మానవుల దయతో పెరిగి పెద్దవాడయ్యాడు. ఆయన పరమతండ్రి కుమారుడుగా పరలోకము నుండి దిగివచ్చిన ఈ భూమి మీద పుట్టాడు కనుక ఈలోకరీత్యా యోసేపు కుమారుడిగా ఎంచబడ్డాడు. ఎందుకంటే యోసేపు మరియమ్మకు భర్త గనుక.
ఆ సమయంలో యోహాను లోకరక్షకుడైన యేసు ప్రభువు రాకడను గురించి అందరికీ బోధిస్తూ, బాప్తిస్మ ఇస్తూ ప్రభును గురించి తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని కృపలో జ్ఞానాత్మపూర్ణుడిగా ఎదిగిన యేసు ప్రభువు అంతలో యోహాను దగ్గరకు వచ్చారు. మత్తయి శుభవార్త 3వ అధ్యాయం 13 నుండి 17 వరకు మనం ధ్యానిస్తే ప్రభువుకు యోహానుల మధ్య జరిగిన సంభాషణను మనం వినగలుగుతామండి. దైవకుమారుడైన యేసు ప్రభువు యోహాను చేత బాప్తిసం పొందుకోవటానికి గలిలయ నుండి యొర్దాను నది దగ్గరకు వచ్చారు. యోహాను యేసు ప్రభువును చూచి, నేను నీ చేత బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండంగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయనను నివారింపచూచాడు. కానీ యేసు ప్రభు యోహానుతో మాట్లాడుతూ, యోహాను, ఎప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఈలాగ నెరవేర్చుట మనకు తగి ఉన్నది అని అతనికి జవాబు చెప్పాడు. ఆ తర్వాత యోహాను యేసు ప్రభువుకు బాప్తిస్మిచ్చాడు. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లల్లో నుండి ఒడ్డునకు వచ్చారు. అప్పుడు ఆకాశం తెరవబడింది. దేవుని ఆత్మ పావురము వలె దిగి ప్రభువు మీదకి రావటం యోహాను చూచాడు. ఆ సమయంలో ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చింది. ఈయనే నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను అనే శబ్దము ఆకాశము నుండి గొప్ప శబ్దము పుట్టిందండి. యోహానుకు యేసు ప్రభువుకు మధ్య జరిగిన మాటలు మనం దైవాత్మతో ధ్యానించగలిగితే ఎన్నో తెలుసుకుంటాము. బాప్తిస్మిచ్చే యోహాను ఏలియా ఆత్మ కలిగిన వాడు కనుక ప్రభువు దైవ కుమారుడని యోహానుకు తెలుసు. ఈ యోహాను ఏలియా ప్రవక్త ఆత్మ కలిగిన వాడు అని యేసు ప్రభువుకు తెలుసు. వీరు పుట్టిన తర్వాత మొదటిగా కలుసుకున్నవారు. ప్రజలకు నా మార్గము గురించి ముందుగా తెలియపరచటానికి నాకంటే 6 నెలల ముందు జకార్యా ఎలిజబెతులకు పుట్టినవాడు యోహాను అని ప్రభువుకు తెలుసండి. ప్రభువు పరమతండ్రి కుమారుడైన దైవ కుమారుడైన యేసుక్రీస్తుని ఏలియా ఆత్మ కలిగిన యోహాను గుర్తుపట్టి ప్రభువుని ఎంతగానో స్తుతించి ఆరాధించాడు.
యేసు ప్రభువు పరమతండ్రి కుమారుడిని తెలుసుకుని ప్రభువుకు బాప్తిసం ఇవ్వటానికి కొంత సంకోచించాడు. అయినా ప్రభువు చెప్పిన ప్రకారంగా యేసు ప్రభువుకి బాప్తిసమిచ్చే యోహాను బాప్తిసమిచ్చి ఎంతో ధన్యత పొందుకున్నాడండి. లూకా శుభవార్త 1వ అధ్యాయం 10-11 వచనాలు కూడా మనం గమనించినట్లయితే, ప్రభువు యోహాను చేత యొర్దాను నదిలో బాప్తిస్మం పొందుకున్న తరువాత నీళ్లల్లో నుండి ఒడ్డుకు వచ్చినప్పుడు ఆకాశము చీల్చబడింది. పరిశుద్ధాత్మ పావురము వలె ప్రభువు మీదకు దిగివచ్చింది. పావురము నిష్కపటమైనది కనుక పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. వెంటనే ఆకాశము నుండి, నీవు నా ప్రియ కుమారుడవు, నీయందు నేను ఆనందించుచున్నాను అనే శబ్దము ఆకాశం నుండి వచ్చింది. ఈ మాటలు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ విన్నారు. బాప్తిస్మిచ్చిన యోహాను కూడా విని యేసును గురించి ఈయన దేవుని కుమారుడు అని అక్కడ ఉన్న వారందరికీ సాక్ష్యం పలికాడు. ఆ తరువాత ప్రభువు 40 రోజులు సాతానుతో శోధింపబడి అరణ్యములో మృగముల మధ్య ఉన్నప్పుడు పరము నుండి దేవదూతలు వచ్చి ఆయనకు సపర్యలు చేశారండి. దైవ కుమారుడైన యేసుక్రీస్తు సాతాను శోధన ముగించుకొని శిష్యులను ఏర్పరచుకొని పరలోక రాజ్య శుభవార్త చెప్తూ అసలు తాను ఎవరో తనకు తాను అందరికీ తెలియపరుచుకుంటూ ప్రవక్తలు ప్రవచించిన విధంగా మీ పాపముల విమోచన కొరకు నేను పరమన ఉన్న తండ్రి దగ్గర నుండి వచ్చాను, నేను మీ రక్షకుడును విమోచకుడును అని బోధించసాగాడు. మత్తయి శుభవార్త 17వ అధ్యాయం 1 నుండి 8 వరకు మనం చూచినట్లయితే, ప్రభువు పరమ తండ్రి చిత్తము చొప్పున 12 మంది శిష్యులను ఏర్పరచుకొని పరలోక రాజ్యమును గురించి ప్రకటించాడు. మీరంతా చక్కని ప్రవర్తన కలవారై నిష్కపటముగా సత్యవర్తునులై నిందారహితులుగా జీవించండి. మీ జీవితాల్లో ఎలాంటి డాగు, మచ్చ, ముడత, కళంకము లేనివారై నన్ను పోలి నడుచుకోండి. నా ప్రేమ ప్రబోధనలు విని మీ జీవితాల్ని చక్కబరుచుకోండి. ఈ లోకాశలకు ఆకర్షితులు అవ్వకుండా సన్మార్గంలో నడవండి. నా యందు మీరు, మీ యందు నేను ఉంటే మీరు ఫలించి వృద్ధి పొందుతారు. నాతో పాటు దేవుని మహిమ రాజ్యములో మీరు ఉంటారు అని శిష్యులతో కలిసి అంతటా తిరుగుతూ బోధిస్తూ ఉన్నాడండి. ఈ దైవ కుమారుడైన యేసును గురించి మరలా మనం ధ్యానించుకుందామండి. ఆ పరమదేవుడు మానవ కోటికి నిత్యజీవములు కలిగించే ఈ సువార్తను వినుచున్న వారిని సకల ఆశీర్వాదములతో సంపూర్ణంగా దీవించి ఆదరించాలని ప్రభుయేసు నామములో ఆ పరమ తండ్రిని అడిగి వేడుకుంటున్నాను. హల్లెలూయా.
మన కోసం పరము నుండి దిగివచ్చిన దైవ కుమారుడైన యేసుక్రీస్తును కీర్తిస్తూ ఘనపరుస్తూ యేసు ప్రభువునందు భక్తిగలవారు పాడిన ఒక పాట మనం ఇప్పుడు విందాము. హల్లెలూయా.
స్వాగతము దేవా, సుమ స్వాగతము ప్రభో ప్రభో ప్రభో. స్వాగతము దేవా, సుమ స్వాగతము ప్రభువా, స్వాగతము దేవా. నీ దివ్య సన్నిధిన పూజలు చేయగ వేంచేసిన ఈ శుభవేళ స్వాగతము దేవా, సుమ స్వాగతము ప్రభువా, స్వాగతము దేవా. ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేనుంటానని పలికిన దేవా, ఇద్దరు ముగ్గురు కూడిన చోట నేనుంటానని పలికిన దేవా, మా దోషములను క్షమించు స్వామి, మా దోషములను క్షమించు స్వామి, నీ కృపలో మము నడిపించు దేవా, నీ కృపలో మము నడిపించు దేవా. స్వాగతమో దేవా, సుమ స్వాగతమో ప్రభువా, స్వాగతమో దేవా. గురువుతో చేసేడి ఈ బలియాగం మాకెల్లరకు ఆశీర్వాదం. గురువుతో చేసేడి ఈ బలియాగం మాకెల్లరకు ఆశీర్వాదం. ఆత్మను మాపై కురిపించు స్వామి, ఆత్మను మాపై కురిపించు స్వామి, మా జీవితములు పండించు దేవా, మా జీవితములు పండించు దేవా. స్వాగతమో దేవా, సుమ స్వాగతమో ప్రభువా, స్వాగతమో దేవా. నీ దివ్య సన్నిధిన పూజలు చేయగ వేంచేసిన ఈ శుభవేళ స్వాగతమో దేవా, సుమ స్వాగతమో ప్రభువా, స్వాగతమో దేవా.